ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు తర్వాత తొలిసారి మానకొండ నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లికి ఘనస్వాగతం లభించింది సిద్దిపేట జిల్లా బెజం క్రాసింగ్ వద్ద ఘనస్వాగతం పరికారు అక్కడ నుంచి ర్యాలీగా వచ్చిన కవ్వంపల్లిని కరీంనగర్ జిల్లా తెపూర్ మండలం రేణుకొంట్ వద్ద ఘనస్వాగతం పరికారు రేణుకొంట నుండి అలుగున్ను చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం అలుగున్ను చవరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పోలమారణ వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు రాగానే వర్గీకరణ అమలు చేస్తామని ఉద్యోగాల భర్తీలో సైతం వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినందుకు కరీంనగర్ జిల్లా మాదిక జాతి పక్షాన వారికి ధన్యవాదాలు తెలిపారు మాదిక జాతి ఆయనకు రుణపడి ఉంటుందన్నారు ఈ నెల పదహారు లేదా పదిహేడున హైదరాబాద్లో నిర్వహించే మాదిక సమ్మేళనం కార్యక్రమానికి జిల్లా నుంచి మాదిక సోదరులు వేలాదిగా తరలి రావాలని ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామన్నారు యాభై ఏంటల పోరాటాన్ని తరదించుతూ సుప్రీంకోర్టు మాదిక వర్గీకరణపై తీర్పు ఇవ్వడం చాలా సంతోషకరమని వర్గీకరణ అంశాన్ని చట్టం చేయాలని అన్నారు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సుప్రీంకోర్టు తీర్పును ప్రవేశపెట్టి మాదిగలకు రిజర్వేషన్ కల్పిస్తా ఆర్డినెన్స్ ద్వారా అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నియోజకవర్గానికి రావడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వాగ్దానం ఇచ్చిన మాట ప్రకారం మాదిగలకు ఆర్డినెన్స్ ద్వారా రేపు రాబోయే గ్రూప్ టూ గాని గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ లో ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు ఆయన మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నన్ను నియోజకవర్గంకి వచ్చిన తర్వాత మా నాయకులు కాంగ్రెస్ నాయకులు వివిధ పార్టీలకు చెందినటువంటి మా మాదిక సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా చేతులు ఉన్నాను అందరం కూడా దీన్ని సాధించుకోవడంలో ఎంత కష్టపడ్డమో అదేవిధంగా దీన్ని ఇంకా పరిపూర్ణ అమలయ్యే వరకు కూడా కష్టపడదామని అందరికీ తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ